తప్పులు చేస్తారు, వేలెత్తి చూపిస్తే బూతులు అందుకుంటారు. కరోనా నేపథ్యంలో దేశ ప్రజలందరూ ఇళ్లకే పరిమితమయ్యారు. నిత్యావసరాల కోసం బయటికి వచ్చినా సామాజిక దూరం పాటించమని ప్రభుత్వాలు చెబుతున్నాయి. కానీ ఈ లాక్డౌన్ సమయంలోనూ బ్రిడ్జి ప్రారంభోత్సవాన్ని నిర్వహించారు కొందరు. ఈ సమయంలో ఇలాంటి వాటిని ఖండించడం ప్రజాప్రతినిధుల బాధ్యత. అలాంటిది పలమనేరు వైసీపీ ఎమ్మెల్యే వెంకటయ్య గౌడ తానే ఆ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. కనీసం 50 మందికి పైగా ఉంటే ఎవరూ సామాజిక దూరం పాటించలేదు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి కోటలో జరిగింది ఈ ఘటన. ఇదే విషయాన్ని మీడియా వేలెత్తి చూపింది. అంతే, అదే బ్రిడ్జి దగ్గర మళ్లీ ప్రజలను పోగేశారు. మీడియాను తీవ్ర పదాజాలంతో దూషిస్తూ వీడియో చిత్రీకరించారు. మీడియాకు తెలుగుదేశం పార్టీని ముడేసి తిట్టారు.
కేవలం మీరు ఒకరు సంఖ నాకుతున్నారని అడుగుతున్నా మీ మీడియా జనాలందరినీ కూడా. మీరు ఎవరు సంఖ నాకుతున్నారు ఇన్ని మీడియాలో నేను అడుగుతున్నా మిమ్మల్ని. లాక్డౌన్ని బ్రేక్ చేశాడు అని చెప్తున్నారు కదా, మీరు ఒకరు సంఖ నాకకూడదు మీడియా వాళ్ళు. మిమ్మల్ని అడుగుతున్నా, మీరు 30 సంవత్సరాలుగా ఎవరు సంఖ నాకినారు? మీరు ఎల్లో మీడియా సంఖ నాకి ఈ వీకోట మండలాన్ని నాశనం చేశారు, గుర్తుపెట్టుకోండి.
ఏ పొలం పనికో బయలుదేరిన రైతు మీద లాక్డౌన్ పేరుతో లాఠీ విరుగుతోంది. అలాంటి నిబంధనలు కట్టుబాట్లు అధికార పార్టీ వాళ్ళకు లేవా? తప్పు చేయడం, అదేమంటే బూతులు మాట్లాడటం ఏమిటి సంస్కృతి? మీరు తప్పు చేసి దొరికిపోయి తెలుగుదేశాన్ని ఆడిపోసుకోవడం ఏంటి? వైసీపీ ఎమ్మెల్యే చర్యలను తీవ్రంగా ఖండిస్తోంది తెలుగుదేశం.